హాయ్ అండి, hello, welcome back to Savitri vlogs. అందరూ ఎలా ఉన్నారు? అయితే ముందుగా అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు. మీరందరూ నవరాత్రులను ఎలా జరుపుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. నాకు తెలిసి ప్రతి ఊరిలో కూడా నవరాత్రులు చాలా ఘనంగానే జరుగుతాయని నా గట్టి నమ్మకం. ఎందుకంటే అమ్మవారిని అందరూ అంత ప్రసిద్ధిగా పూజిస్తారు. సో ఈసారి నవరాత్రులు అయితే నేను మా ఇంట్లో జరుపుకుందామని అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. ఇక్కడ నవరాత్రులు చాలా అంటే చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఎందుకంటే పల్లెటూరులో ఎంత బాగా చేస్తారో మనందరికీ తెలిసిందే కదా. ఇంకా రోజు అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో ఎంత బాగా అలంకరించి పూజ చేస్తున్నారంటే చాలా కనువిందుగా ఉందండి చూడడానికి. అలాగే అమ్మవారి కూడా ప్రతిరోజు ఒక అవతారంలో మనందరికీ చక్కగా దర్శనమైతే ఇస్తుంది. అయితే సాయంత్రం కుంకుమార్చనలతో, చండీ హోమాలతో అంగరంగ వైభవంగా దసరా శరన్నవరాత్రులు అయితే జరుపుకుంటున్నాము. ఇప్పుడు సువాసిని పూజ చూస్తున్నాము. ఈ పూజని మనం ఎవరైనా సరే ఒక ముత్తైదువుని ఎంచుకొని చేయొచ్చు. ముత్తైదువులుగా కూర్చోబెట్టేటప్పుడు మనం చిన్నవారిని కానీ పెద్దవారిని కానీ ముత్తైదువులుగా కూర్చోబెట్టచ్చు. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలా మనం ముత్తైదుగా భావించుకొని షోడోపచారాలతో పూజనైతే చేసుకోవాలి. అయితే ముందుగా అమ్మవారి పాదాలను శుద్ధ జలంతో కడిగి చక్కగా ఆ నీటిని మన తలపై చల్లుకోవాలి. ఆ తరువాత చక్కగా ఆ పాదాలకి పారానైతే పెట్టాలండి. మనం పూజ చేసేటప్పుడు ఎదురుగా ఉన్నది అమ్మవారే అని భావన చేసి చేయాలి. తరువాత గంధము కుంకుమ పెట్టి వాయనం ఇవ్వాలి. వాయనంలో చీర, జాకెటు, పువ్వులు, తాంబూలం, అద్దం, ఇంకా మనం అలంకారం కోసం ఏదైనా ఒక వస్తువుని కూడా ఇవ్వచ్చు అన్నమాట. తరువాత అమ్మవారి పాదాలకు అక్షంతలు పూలతో పూజ చేసుకొని నైవేద్యం సమర్పించుకోవాలి. శుద్ధ జలం కూడా ఇచ్చి ప్రదక్షిణ అయితే చేయాలి. తరువాత అమ్మవారి పాదాలకు నమస్కరించుకొని ఆశీర్వాదం తీసుకొని లాస్ట్లో అమ్మవారికి నీరాజనం ఇవ్వాలి.
ఇలా అయితే ఈసారి సువాసిని పూజ చక్కగా జరిగింది.
సువాసిని పూజ ఎప్పుడెప్పుడు చేసుకోవచ్చు అంటారా? అలా ఏం లేదండి, నవరాత్రులు 9 రోజులు కూడా చక్కగా ఈ పూజని ఆచరించుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా సువాసిని పూజని చేసుకుంటారని, అమ్మవారి కృపాపాత్రులు అవుతారని ఆశిస్తూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే please do like, share and subscribe to Savitri vlogs. Thanks for watching. For many more contents please do subscribe.
నమో దేవి మహాదేవి శివాయే సర్వం నమః. నమః ప్రకృత్యే భద్రాయ రీతాః ప్రదాస్పదాం సువాసిని దేవి నమః. ధూపార్థం దీపార్థం అక్షతాన్ సమర్పయామి. చుక్కరీలోని ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయ అఖండ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తతః నైవేద్యం శబ్దం చేస్తూ ఆహాకారం చేస్తూ తీసుకోబోతాం. అలా తీసుకునే సమయంలో మనం దాని బదులు ఏమిస్తున్నాము? తేనె వేస్తున్నాం అన్నమాట. కుదరండి. ప్రోక్ష పరిశిచ్య ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భగవతే సమేధిగాయన ప్రచోదయాత్ సత్యం వత్తేన ప్రశించామి అమృతమస్తు. సువాసిని దేవతా ప్రీత్యర్థం యథాశక్తి మధుర పదార్థాన్ని నివేదయామి. అలా అమ్మ ఆమె చేతిలో నీళ్ళు వేయండి కదా, మామూలుగా తాగుతారు. కొద్దిగా గ్లాస్ అయితే మంచి గ్లాస్ అక్కడ పక్కన పెట్టించు, ఇందులో నీళ్లు పోయి కొద్దిగా తాగుతుంది ఏం లేదు అంతే. అంటే శుద్ధోదకం అని చెప్తున్నాం కదా, సరే. ఒక చుక్క నీళ్ళు వేయండి చేతిలోకి. ప్రాణాయ స్వాహ రెండు రెండు పెడుతూ ఉండండి అలా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, నోట్లో వేసుకోండి. జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మొత్తం 5 సార్లు. మధ్య మధ్య ఉత్తర హస్తప్రక్షణ పాదప్రక్షణ నైవేద్యానంతరం శుద్ధ ఆచమనీయ చుక్క నీళ్ళు వేయండి. మళ్ళీ తాగడానికి మధ్య మధ్య పానీయం, ఆ కంఠానికి ఇబ్బంది లేకుండా నీళ్ళు వేయండి. మధ్య మధ్య పానీయం హస్తప్రక్షణ పాదప్రక్షణ నైవేద్యం ప్రతి ఉపచారం కూడా ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా అనుకుంటూ మిగతా ఏదన్నా మనం పైన ఏ భద్రాయ నితాహ ప్రదాసుదాం అంతే. యథాశక్తి తాంబూల చరణానంతరం ఒక చుక్క నీళ్ళు పచ్చకర్పూరం పెట్టుకున్న ప్రచోదయాత్ మహద్వాణ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో సరస్వతి ప్రచోదయాత్. మీరు అలా వేసేయండి, మీ దగ్గర అలా ఉంచుకోండి. అంతా అయిన తర్వాత మీరు అందరూ వెళ్ళి పాదాల మీద అలా వేసి ఆడి దగ్గర ఆ ప్రసాదానికి మళ్ళీ సరస్వతి పెట్టుకుంటారు. తతః మంత్ర ప్రదక్షిణ చేయండి. అలా ఆత్మ ప్రదక్షిణ త్రయం కృత్వా ఓం రెండు అక్షంతలు తీసుకుని చేతిలోకి యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా దేవి శరణాగత వత్సల వత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష. చండీ పరదేవతాయై నమో నమః. సువాసిని దేవ్యై నమో నమః. శ్రీ ఆదిలక్ష్మి కామేశ్వరి దేవ్యై నమో నమః. రెండు అక్షంతలు వేయండి. శత్రుమాచ్ఛాదమి చామరేరు విద్య ఆ పువ్వు ఆగాన ఆగాన అలా తీసుకుని విసరండి. ఆశా అస్తే యజమాన సవాయిరస అస్తి సుప్రజాస్కమాశా అస్తి దాతమనశమాస అస్తి భూయోషుణమాశా అస్తి దివ్యం ధామాశా అస్తి విశ్వం ప్రియమాశా అస్తి యదనేన హవిషాశా అస్తి తదస్య తదృధ్యాత్. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః ఇది చామరాభ్యాం విజయామి నృత్యం దర్శయామి గీతం శ్రావయామి వాద్యం ఘోషయామి అశ్వాన్ ఆరోహయామి గజాన్ ఆరోహయామి సమస్త రాజోపచార భక్త్యుపచార శక్త్యుపచార దేవ దేవ్యుపచార పూజా సమర్పయామి. రెండు నక్షత్రం తీసుకుని నీళ్లు వదిలేసేయండి పాదాల దగ్గర.
అనేన మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వరూప చండీ పరదేవత సువాసిని దేవత ప్రత్యక్ష సువాసిని దేవతా ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాని భగవతి సర్వాత్మకః ఏతత్ సర్వం చండీ పరదేవతార్పణమస్తు. శ్రీ ఆదిలక్ష్మి కామేశ్వరి దేవత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వరూప చండీ పరదేవతార్పణమస్తు. సుప్రీణాతు సుప్రసన్నా వరదా వరదో భవతు. జంపర్ వేసుకోండి. యదక్షర యదక్రియ పదభ్రష్టం మాత్ర హీనంతో యద్భవేత్ తత్సర్వం క్షమీతాం దేవి రక్ష రక్ష సువాసిని దేవ్యై నమో నమః. సువాసిని ప్రీత శోభన శుద్ధ మానస దేవ్యై నమో నమః. అంతే. ఇప్పుడు ఆవిడని అడిగి ఆవిడ చేతికి ఇచ్చి అక్షంతలు వేయించుకుని ఆవిడ దగ్గర నుంచి ఆవిడ చేత వేయించుకోండి. ఆవిడ చేత ఒక పువ్వు ఇవ్వండి, మీరు సిగలో పెట్టుకోండి. అంతే. చండీ బలదేవత ప్రసాద ఫల సిద్ధిరస్తు. చండీ బలదేవత ప్రసాద ఫల శీఘ్రమే అనురూప అనుకూల వరప్రాప్తిర కన్యాదాన పారిగ్రహ ప్రాప్తిరస్తు. తవ కన్యాదాన ప్రాప్తిరస్తు. శతమానం భవతి సదా యః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నమస్కరోమి నమః పార్వతీపతయే హర హర మహాదేవ. మాతా మహారాజ్ఞికి, చండీ పరా దేవతకి, శ్రీ లక్ష్మీ కామేశ్వరి దేవికి, ఆదిలక్ష్మి కామేశ్వరి దేవికి.